ఈరోజు మహానుభావుడు, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరాధ్య దైవం స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజుని ఆయన్ని ఒకసారి మరలా గుర్తు చేసుకోవటం మనందరికీ మనందరికీ సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఆయన్ని గుర్తు తెచ్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ, సంక్షేమం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే గుర్తొస్తాడు. భారతదేశంలో సంక్షేమానికి పాటుపడిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే one and only doctor Y S Rajasekhara Reddy. అదేవిధంగా మానవతా విలువలు విలువలతో కూడిన రాజకీయాలు చేయడంలో కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మా మిత్రులందరూ చెప్పారు రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు అవన్నీ. కానీ ప్రతి పేదవాడు బాగుండాలా, ప్రతి రైతు బాగుండాలని, రైతు బాగుండాలా, రైతు బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు, వ్యాపారస్తులు బాగుంటారు అనేసి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రైతులకి అధిక ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయానికి పెద్ద పీట వేయడం జరిగింది. కానీ ఈరోజు వ్యవసాయం కుంటుపడింది, యూరియా దొరకట్లా, కుత్సితమైన రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఆ రోజు విలువలతో కూడిన రాజకీయాలు అని ఎందుకు చెప్పామంటే, ఆ రోజు నందమూరి బాలకృష్ణ ఇంట్లో గన్ను పేలింది. నందమూరి బాలకృష్ణ ఇంట్లో గన్ను పేలితే దాని మీద రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ఒక మాట కూడా మాట్లాడాల, దాన్ని ఉపయోగించుకుని ఎలాంటి రాజకీయాలు చేయాల. అదేవిధంగా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా చనిపోయాడు. వంగవీటి మోహన్ రంగా ఎలా చనిపోయాడో అందరికీ తెలుసు, ఎవరు ఎవరు చంపేసిందో అందరికీ తెలుసు. కానీ ఈ రాష్ట్రంలో అందుట్లో మన కావల్లో ఆయన విగ్రహానికి ఆయన చంపిన వాళ్ళే వచ్చి దండలేస్తారు. ఎవరైతే ఏ పార్టీలో అయితే చనిపోయాడో ఆయన, ఏ పార్టీ వాళ్ళు అయితే చంపించారో వాడి చేత దండలు వేపిస్తారు. కుచిత రాజకీయాలంటే అవే. అప్పుడు విలువలతో కూడుకున్న రాజకీయాలు పెద్దగా పెద్ద పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలాంటి రాజకీయాలు నిన్న చూస్తే ఒక కాల్ డేటా తీసుకొని పోలీస్ ఆఫీసర్ల దగ్గర ఉన్న కాల్ డేటా పద్నాలుగు నెలల ఎమ్మెల్యే, ఈయన పద్నాలుగు నెలల ఎమ్మెల్యే ఏందో పది సంవత్సరాల అనుభవం ఉన్నట్టు ఈయనకొక్కడే జిల్లాలో ఏందో ఈయనొక్కడే పెద్ద పౌరుషం అంటున్నాడు, పీకుతారా అంటున్నాడు. అది ఏం భాష? పద్నాలుగు నెలల ఎమ్మెల్యే నువ్వు పీకినా మా నెల్లూరులో పోయి తాట తీసేవాళ్ళు ఎవరెవరికి ఎట్ట పీకుతామంతా చెప్పారు మహిళలు. మేము కూడా అవసరంలా ఏమన్నా పీకడానికి, నీ పౌరుషాన్ని చూడడానికి మా నెల్లూరు మహిళలు, మా కావలి మహిళలు, మా పార్టీ మహిళలు చాలు. అనవసరపు అధ్యక్ష ఒకటి మాట్లాడతా, అదేం సంస్కృతి, దౌర్జన్యాలు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు నువ్వు, మేము కూడా ఉన్నావు. నువ్వు చేసిందంతా దౌర్జన్యాలు. అక్కడ చూస్తే ఆ జలదంకి అన్నవరం ఆ క్వారీ ఉన్న పరిధి ఎంపీటీసీని కిడ్నాప్ చేసాం ఆ రోజు, తలపల గోపి ఎస్టీ. ఈరోజు మా పిల్లకాయలు ఆత్మకూరు రాజేష్, దామర్ల శ్రావణ్ ఎస్సీ సామాజిక వర్గం, వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. రౌడీ షీట్లు ఓపెన్ చేసి రౌడీ షీట్లు వచ్చి నన్ను చంపడానికి వచ్చారు, కత్తులు ఉన్నాయి వాళ్ళ చేతుల్లో అని హరికత్తులు బుర్రకత్తులు రోజు మీ వాళ్ళ చేత మీ చిడతల బ్యాచ్ తోటి స్క్రోలింగ్లు ప్రజల్లోకి పంపించడాలు, ఇలాంటి కార్య చౌకబారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఆ రోజు మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ నేర్పిలా, విలువలతో కూడిన రాజకీయాలు నేర్పించారు. అందుకనే విలువలతోటే మాట్లాడుతూ ఉన్నాం. ఇవన్నీ నమ్మరు. అదేవిధంగా ఎస్సీలు అంటే నీకు ద్వేషం ఏమో తెలియట్లా, కేవలం ఎస్సీల మీద రౌడీ షీట్లు రెండు సార్లు రెండు సార్లు కూడా వాళ్ళే ముద్దాయిలు. ఆ క్వారీ కూడా కుటీర పరిశ్రమ మాది అని చెప్తున్నాడు ఆయన. ఎస్సీ లేబర్ కాంట్రాక్ట్ సొసైటీ పరిశ్రమ అది. వాళ్ళని మభ్య పెట్టావో, బెదిరించావో, ప్రలోభ పెట్టావో, వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నావో తెలియదు. ఈరోజు నీదైంది అది. ఎక్కడి నుంచి ఎంతవరకు చూద్దాము అంటే అక్కడికి రానివ్వవు, పోలీసుని పెడతావు, రండి చూసుకుందాం అంటాడు. తర్వాత మేము వస్తుంటే పోలీసులను ఆపుతారు. ఇంకొకటి, విమర్శించండి నన్ను, ఇబ్బంది ఏం లేదు, మీరు ప్రతిపక్ష పార్టీ కదా, విమర్శించండి అంటారు. కానీ మీ నోరు ఇష్టం వచ్చినట్టు పడిపోతా ఉంది. నువ్వే చెప్తావు విమర్శించమని, విమర్శిస్తే ఏమో తట్టుకోలేవు, బండబూతులు మాట్లాడిస్తావు, వాళ్ళ చేత వీళ్ళ స్థాయి తక్కువ వాళ్ళ చేత మాట్లాడిస్తావు. రెండుసార్లు చట్టసభల్లోకి వెళ్ళావు, నీకంటే ముందు సీనియర్స్ మేము. అసెంబ్లీలోకి పోలేకపోవచ్చు కానీ నీలాగా చట్టసభల్లో నీకా నీకంటే మంచి మెజార్టీతోనే గెలిచాము, రెండుసార్లు చట్టసభల్లోకి వెళ్ళాం. ఇలాంటి చౌకబారు కార్యక్రమాలు మానుకోవాలా? రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మీ నాయకులు పనిచేయమని చెప్పండి. లేకపోతే వాళ్ళని స్ఫూర్తులుగా తీసుకొని నువ్వేదో మా చంద్రబాబు నాయుడు దేవుడు, మాకు వెనక లోకేష్ ఉన్నాడు అంటావు. వెనక లోకేష్ పేరు ఎందుకు చెప్తున్నావు? కావలి సామాజిక వర్గంలో కమ్మ సామాజిక వర్గం అందరూ నిన్ను తిట్టిపోస్తూ ఉన్నారు.
దగదర్తి మండల నాయకుడు నీకోసం టికెట్ వదిలేస్తే ఆయన అవమానిస్తావు, ఆయన ఈ ప్రాంతానికి కూడా రాకూడదని. పాపం మంచివాడు ఆయన సుబ్బానాయుడు. అదేవిధంగా ఇక్కడ రవిచంద్రాన్ని, పన్ను రవిచంద్రాన్ని అవమానిస్తావు. ఎవరో ఒక ఇద్దరిని పట్టుకొని వాళ్ళ సామాజిక వర్గాన్ని అంతా విమర్శిస్తూ లోకేష్ పేరు చెప్తే వీళ్ళందరూ భయపడిపోయి గమ్ముగైపోతారనేసి నీ ప్రయత్నం. నిజంగా ప్రేమ ఉంటే మీ యువ నాయకుడు లోకేష్ వ్యవసాయానికి పెద్ద పీట అయ్యండి. ఇక్కడ యూరియా తేండి, యూరియాలో అడుగు, యూరియా ఏమైందని అడుగు, అసెంబ్లీలో అడుగు, వికలాంగుల పెన్షన్లు ఏమయ్యాయని అసెంబ్లీలో అడుగు, కావలి కావలి అభివృద్ధికి నిధులు తీసు నిధులు తీసుకురా, ఇలాంటివన్నీ మాట్లాడుకోవాలా. అభివృద్ధి ప్రదాతలు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. ఎందుకంటే మన జిల్లా ప్రజలు ఎప్పుడు రుణపడిపోయి ఉండాలి వాళ్ళకి. రామాయపట్నం పోర్టు కోట్ల రూపాయలు అతి తక్కువ కాలంలోనే తీసుకొచ్చి పూర్తి చేసిన ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోవటం చెప్పుకోవటానికి ఏదైనా మీ పార్టీ పరంగా ఒక్కటి చెప్పండి, దమ్ముంటే బహిరంగంగా చెప్తున్నా, మీరు ఫలానా పని చేశామని చెప్పుకోదగ్గ ఏమన్నా ఉంటే ఒక్క మాట చెప్ప, ఒక్కటి ఒక్క పథకం పేరు చెప్పండి, మేము చెప్తాం వరుసగా. చేయూత, ఆసరా, ఆటో కార్మికులను ఆదుకున్నాం, చిరు వ్యాపారస్తులను ఆదుకున్నాం, అమ్మఒడి మీరు టైటిల్ మార్చి తల్లికి వందనం చేశారు, అది కూడా సగం మంది కోత. రైతులను ఆదుకున్నాం, పొదుపు మహిళలను ఆదుకున్నాం, ప్రతి ఒక్క వర్గాన్ని ఏదో ఒక విధంగా సంక్షేమం అందించామనే ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ అన్నిట్లో కట్టింగులు కత్తెర్లు సంవత్సరం తర్వాత మీకంటే బాగా చేస్తామని ఈరోజు ఈరోజు వచ్చి కుట్రలు కుతంత్రాలతోటి డ్రోన్ కెమెరాలతోటి మనుషులు చంపేదట. ఏందో మళ్ళీ డ్రోన్ కెమెరా అయితే మనుషులు చంపితే నమ్మరని ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు. నువ్వు వాడు లాక్కుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూములు నీ మీద పెట్టకూడదా? S C S T case, labour contract society S C S T వాళ్ళది, అన్నవరం సొసైటీ. నువ్వు మా ఎస్సీల మీద ఇద్దరి మీద రౌడీ షీట్లు నువ్వు ఓపెన్ చేయించావు, నువ్వే ఓపెన్ చేయించావు. మళ్ళీ నాకు ఎస్సీ ఎస్టీ ఇదంతా బ్రిటిష్ రూలింగ్, విభజన విభజన చేసి పాలించడం నీకు బాగా తెలుసు, చదువుకుంది. అందుకని ఇలాంటి చౌకబారి నీచమైన రాజకీయాలు మానుకోవాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి చెప్తా ఉన్నాం. ఇంకా చాలా మంది ఏదో పెట్టరేగి పెట్టరేగి మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది ఆ జెండా వీధి నుంచి ఎవరెవరో మాట్లాడుతూ ఉన్నారు. అందరినీ మేము గుర్తుపెట్టుకుంటాం, వాళ్ళందరినీ తగిన రీతిన గౌరవిస్తాం వాళ్ళందరినీ.
అందరినీ బాగా గుర్తు చేసుకుంటాం. తర్వాత నీ పక్కన చిడతల పార్టీ ఉంది, చిడతల బ్యాచ్, వాళ్ళని కూడా గౌరవిస్తాం. మాకు చాలా గౌరవించడం అలవాటు. ఏ ఒక్కరిని కూడా మర్చిపోము, అందరినీ గౌరవిస్తాం పేరు పేరున. కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు మీడియా వచ్చిందని ఊగిపోమాకండి. మేము చాలా ఊగాం, ఇరవై ఏళ్ల నుంచి ఊగుతానే ఉన్నాం మీడియా ముందు. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చేదో ఊగితే ఇబ్బంది అవుద్దమ్మా, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి ప్రతి ఒక్క ఇంట్లో మేలు చేసిన సంగతి అందరూ గుర్తుపెట్టుకున్నారు. పేద ప్రజలు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే ఉన్నారు. వీళ్ళు ఏం చేశారో, ఏం మాయ చేశారో అందరూ అదే అంటున్నారు ప్రజలు. ఎట్ట గెలిచారా వీళ్ళు, ఎట్ట చేశారని. ప్రజా సంక్షేమాన్ని గాలికి మాత్రం వదిలేశారు. గాలికి వదిలేసి గాలి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. గాలి మాటలు మాట్లాడితే నమ్ముతారని ఇవన్నీ గాలి చేష్టలని అనుకుంటున్నాం. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ, ఈ గాలి చేష్టలు గాలి మాటలు వదలాలా. నిజంగా ప్రజా సంక్షేమం కోసం దమ్ముంటే పని చేయండి, చేక చేత కాకపోతే మేము పని చేయలేమని చెప్పండి. మేము చేతకాని వాళ్ళము. ప్యాంటు చొక్కా వేసుకున్న వాళ్ళంతా మగవాళ్ళేం కాదు, వీసాలు ఉండే వాళ్ళందరూ ఏం మగవాళ్ళేం కాదు. వీసాలు ఎటు తిప్పుతున్నారు? వీసాలు ఉంటే మగవాళ్ళ? మగవాళ్ళు ఎట్టుంటారో అందరూ తెలుసు. ఇలాంటి కుట్రలు కుతంత్రాలు మానుకోండి. ముందు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి. తెలుగుదేశం పార్టీ జెండాలు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి పదవులు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తిట్టిన వాళ్ళకి పదవులు వెంటనే. ఇక్కడ పనిచేయకర్లా తెలుగుదేశం పార్టీలో ఎవరైనా వైఎస్ఆర్ పార్టీలో మా ఎమ్మెల్యేని కానీ మా ఎక్స్ ఎమ్మెల్యేని కానీ మా జగన్మోహన్ రెడ్డి కానీ బాగా తిడితే ఆయన పదవి వచ్చేస్తుంది, రాసి పెట్టుకోండి. జెండాలు మోసి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఏం పదవులు ఏం అవసరం లేదు, ఏం ఇబ్బంది లేదు. చేశాడు పద్నాలుగేళ్ల పద్నాలుగు నెలల ఎమ్మెల్యే, చాలా అనుభవం ఉన్నట్టు, ఈయన జిల్లాలో పెద్ద తోపు పెద్ద తురుము అయినట్టు. పద్నాలుగు నెలలేనా అన్ని వచ్చే, నువ్వేందో పెద్ద అనుభవం ఉంది అవన్నీ మాట్లాడుతున్నావు, ఇవన్నీ కరెక్ట్ కాదు ఇది. ఇవన్నీ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ముందు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చావు మాకు. రాజశేఖర రెడ్డి వర్ధంతికి ఆయన మహానుభావుడు బాగుండాలని, ప్రజల గుండెల్లో ఎప్పుడు కూడా ఆయన బతికే ఉంటాడు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే సంక్షేమంగా సంక్షేమమే ఊపిరిగా ఉన్న వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కావలి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలియజేస్తాం.